ఈ సోషల్ మీడియాలో నీచంగా దిగజారిపోయిన వీళ్ళ భాష, వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ మాటలు, వీళ్ళ ఆలోచన విధానం తప్పు కదా. ఇలా మాట్లాడొచ్చా? మన ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు మాట్లాడే వ్యక్తి భాస్కర్ రెడ్డి ఉన్నాడు, ఆయనకి తోబుట్టువులు, కట్టుకున్న భార్యో, మరి ఆయన కన్న తల్లో, మరి అందరు మహిళలే కదా. ఎన్నో రోజులుగా చూసి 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 విసిగి వేసారిపోయి ఇంత నీచాతి నీచంగా ఆ ఫోటో మార్ఫింగ్లు చూస్తుంటే చాలా అసభ్యకరంగా ఉన్నాయి. ఇంత ఘోరంగా మార్ఫింగ్లు చేస్తారా? అంత భయంకరమైన భాషని మనం యూజ్ చేయలేము అసలు. మాట్లాడుకునే సందర్భంలో కూడా ఆ కన్వర్జేషన్ కూడా నడిపించలేము దాంతో. అంత ఘోరంగా మాట్లాడిన పద్ధతి. మరి అంత భయంకరంగా పెట్టిన వ్యక్తుల్ని ఏ విధంగా శిక్షించాలి? ఇంకా ఉన్నారు కొంతమంది డాక్టర్లు అంటూ విదేశాల్లో ఉంటూ ల్యాప్టాప్లు ముందు పెట్టుకొని ఈ రోజున ఇక్కడ చంప పగల కొడితే అక్కడ గూబ గుయ్యి అనాలి అనే విధంగా వీళ్ళ ట్రీట్మెంట్ ఉంటే ఖచ్చితంగా ఇంకొకరు ఇట్లాంటి అనుచితమైన వ్యాఖ్యలు చేయటానికి కానివ్వండి, లేకపోతే ఇట్లాంటి అనుచితమైన పోస్టులు పెట్టడానికి కానివ్వండి, ఫోటో మార్ఫింగ్లకు పాల్పడటం కానివ్వండి, ఇవన్నీ కూడా జరగకుండా ఉండాలంటే ఒక కఠినమైన మార్పు రావాలి.